ఏపీలో మళ్ళీ రైతు భరోసా పథకం. అవును, ఏపీలో మళ్ళీ రైతు భరోసా పథకాన్ని అయితే అమలైతే చేయబోతున్నట్టుగా తెలుస్తూ ఉందన్నమాట. మనకి రైతులకు భరోసా, రైతు భరోసా పథకాన్ని తిరిగి అమలు చేయాలని మంత్రివర్గం నిర్ణయించింది. పాత పథకాన్ని మరింత పటిష్టంగా రూపొందించి నిజమైన లబ్ధిదారులకు మద్దతు అందించాలన్న ఉద్దేశంతో తొలి విడతగా ప్రతి రైతు ఖాతాలో 2000 నేరుగా జమ చేస్తున్నట్లు సమాచారం. జిల్లాల కలెక్టర్లకు లబ్ధిదారుల జాబితా పునఃసమీక్ష చేపట్టనున్నారన్నమాట. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో రైతుకు సంబంధించి రైతు భరోసాకు సంబంధించి మళ్ళీ తిరిగి అమలు చేయాలని నిన్న జరిగిన కేబినెట్ మీటింగ్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. ప్రతి రైతుకి 2000 రూపాయలు జమ చేయాలని చెప్పేసి భావించడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని అందిస్తూ ఉంటాను నేను.